అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న ఫోటో ఏదైతే జగన్మోహన్ రెడ్డి తోటి కలిసి ఒక ఫోటో దిగాడో ఈ వ్యక్తి పేరు కొండారెడ్డి. ఈ కొండారెడ్డి ysrcp పార్టీ విద్యార్థి విభాగం నాయకుడు. వైజాగ్లో ఆంధ్ర యూనివర్సిటీలో ఎంబీఏ చదువుతున్నాడు. ఈ పిల్లాడి వయసు దగ్గర దగ్గర 23 నుంచి 24 సంవత్సరాల వయసు ఉంటుంది. ఎందుకు ఎస్పెషల్గా ఈ విద్యార్థి గురించి మాట్లాడుతున్నాను అంటే, మొన్న బెంగళూరు నుంచి విశాఖపట్నానికి చిన్న చిన్న శాచెట్స్ లో డ్రగ్స్ సరఫరా చేస్తూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏదైతే కూటమి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఒక ఈగల్ టీంని పెట్టిందో, ఒక టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేసిందో, రాష్ట్రంలో ఎక్కడైనా సరే గాంజా దొరికినా, డ్రగ్స్ దొరికినా సరే వెంటనే వాళ్ళని కఠినంగా శిక్షించాలి, వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకోవాలి. ఈ గాంజా ఎక్కడి నుంచి వస్తుంది, ఈ డ్రగ్స్ ఎక్కడి నుంచి వస్తుంది, దీన్ని సరఫరా చేసే వాళ్ళు ఎవరు, ఎక్కడెక్కడి నుంచి తీసుకొస్తున్నారు, దీని మూలాలు ఎక్కడ అని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా జల్లెడబడుతూ ఈరోజు ఈగల్ టీం అదేవిధంగా టాస్క్ ఫోర్స్ ఒక పక్క తీవ్రంగా ప్రయత్నం చేస్తూ తీవ్రంగా కృషి చేస్తుంటే, ఈ కొండారెడ్డి గతంలో కూడా ఇలా గాంజా విషయంలో దొరికాడు, పోలీసులకు దొరికాడు, అరెస్ట్ అయ్యాడు. కానీ ఆ రోజు వీళ్ళ నాయకుడు ఏదైతే పక్కన హ్యాపీగా ప్రేమతోటి ఫోటో దిగాడు ఈ జగన్మోహన్ రెడ్డి, తన అన్నదండలతోటి ఆ రోజు కేసులో నుంచి తప్పించుకొని మళ్ళీ యథేచ్ఛగా గాంజా నమ్మటం మొదలుపెట్టాడు. విద్యార్థులందరికీ కూడా గాంజాని అంటే మత్తులో ముంచేస్తున్నాడు. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రతి ఒక్క తల్లిదండ్రులు కూడా మీరు తెలుసుకోవాలమ్మా. ఎందుకంటే 2019 నుంచి 2024 వరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి ఎక్కడైనా సరే గాంజా దొరికింది అన్నా సరే, ఎక్కడైనా సరే గాంజా సరఫరా జరిగిందన్నా సరే, తెలంగాణలో దొరికిన, కర్ణాటకలో దొరికిన, బెంగళూరులో దొరికిన, తమిళనాడులో దొరికిన దీని మూలాలు ఎక్కడి నుంచి వచ్చినాయరా అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పేరు. ఏ రాష్ట్రంలో అయినా సరే మా రాష్ట్రంలో పలానా సెల్ ఫోన్ తయారీ జరిగింది, మా రాష్ట్రంలో పలానా కార్ తయారీ జరిగింది, మా రాష్ట్రంలో పలానా సంస్థ నుంచి పలానా ప్రోడక్ట్స్ తయారవుతున్నాయని గర్వంగా చెప్పుకునేవాళ్ళం. కానీ 2019 నుంచి 2024 వరకు జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో కర్ణాటకలో గాంజా దొరికిన, పోర్ట్లో గాంజా దొరికిన, తెలంగాణలో గాంజా దొరికిన, తమిళనాడులో గాంజా దొరికినా, ఎక్కడ గాంజా దొరికినా సరే దానికి మూలాలు కేర్ ఆఫ్ అడ్రస్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. అంటే 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిగా పరిపాలించవయా, రాష్ట్రానికి పరిశ్రమలు తీసుకురావయా, యువత విద్యార్థులకి మంచి భవిష్యత్తు కల్పించవయా అంటే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి అనుచరులంతా చేసింది ఏంటంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పరిశ్రమలు అవసరం లేదు, పెట్టుబడులు అవసరం లేదు, విద్యార్థులకు మంచి భవిష్యత్తు అవసరం లేదు, రాష్ట్రంలో యువత విద్య అంతా కూడా మంచి భవిష్యత్తును కోల్పోయి మత్తులో మునిగిపోతే, వాళ్ళు మత్తులో మునిగిపోతే ఆ మత్తు ద్వారా సంపాదించిన డబ్బులతోటి వీళ్ళు జల్సాలు చేసుకోవాలి. ఆ విధంగా ప్రభుత్వాన్ని నడిపించారు.
అదే తరుణంలో జగన్మోహన్ రెడ్డి పైశాచిక పరిపాలనని ప్రజలకు తెలియజేసే ఒక అంశంలో యువ నాయకుడు నారా లోకేష్ గారు ఆ రోజు యువగళం పాదయాత్ర చేపట్టి ప్రజల్లోకి వెళ్తున్న సమయంలో చంద్రగిరి నియోజకవర్గంలో నారా లోకేష్ గారిని కలవటానికి ఒక తల్లి అక్కడ బయట వెయిట్ చేస్తూ నారా లోకేష్ గారిని కలిసి కన్నీళ్లు పెట్టి, అన్నా నాకిద్దరు ఆడపిల్లలు ఉన్నారు, అందులో పెద్ద పిల్ల గాంజాకు అలవాటు పడిపోయింది, చంద్రగిరిలో ఒక టీ దుకాణం వెనక అక్కడ గాంజా తీసుకుంటుంది, నా బిడ్డ భవిష్యత్తు నాశనం అయిపోయింది, డి అడిక్షన్ సెంటర్కి పంపిద్దామన్న సరే ఈరోజు నా దగ్గర ఒక రూపాయి లేదు, నా బిడ్డల భవిష్యత్తు ఏంటన్నా? ఈరోజు ఒక తల్లిగా ఇది నా ఒక్కదా నా వేదన కాదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అనేక మంది చదువుకుంటున్న విద్యార్థులు అందరూ కూడా ఈ విధంగా గాంజాకు అలవాటు పడి వాళ్ళ కుటుంబాలకి కడుపు కోత మిగులుస్తున్నారు. ఈ ముఖ్యమంత్రి అయిన జగన్మోహన్ రెడ్డి ఏమీ పట్టించుకోవడం లేదు, మా బిడ్డల జీవితాలు నాశనం అయిపోతున్నాయని చెప్పేసి ఆ తల్లి పెట్టిన బాధ. నిజంగా ఆ రోజు ఆ తల్లి మాట్లాడుతున్న మాటలు వింటే ప్రతి ఒక్కరికి కన్నీళ్ళు ఆగవండి. ఎందుకంటే తమ బిడ్డల్ని పెంచుకొని ఉన్న పుస్తల్ని కూడా తాకట్టు పెట్టి కడుపు మార్చుకొని ఒక పూట తిని ఒక పూట తినకుండా బిడ్డల్ని చదివించి వాళ్ళని ప్రయోజకులు చేయాలి. మా బిడ్డలు కాలేజీలకు వెళ్తున్నారు, మా బిడ్డలు స్కూళ్ళకు వెళ్తున్నారు, మా బిడ్డలు బాగా చదువుతున్నారు, వీళ్ళు బాగా చదివి ప్రయోజకులై మాకు మంచి ఉద్యోగాలు తెచ్చుకొని మాకు ఒక మంచి జీవితాన్ని చూపిస్తారు అని లక్షలాది మంది తల్లిదండ్రులు ఆశలు పెట్టుకుంటే వాళ్ళ ఆశల మీద ఆవిరి చల్లి వాళ్ళ ఆశల మొత్తాన్ని మంటల్లో కలిపి ఆ రోజు రాష్ట్రంలోని యువత మొత్తానికి కూడా గాంజాని అలవాటు చేసి విచ్చలవిడిగా లక్షల ఎకరాల పంటల్లో గాంజాని పండించి దాన్ని వేలకి లక్షలకి కోట్ల రూపాయలకి డబ్బులకి గాంజాని అమ్ముకొని ysrcp పార్టీ విద్యార్థి విభాగ నాయకులు వీళ్ళందరితోటి కూడా ప్రతి కాలేజీకి, ప్రతి స్కూల్కి, ప్రతి గల్లీకి, ప్రతి హాస్టల్కి గాంజాని సరఫరా చేసి రాష్ట్రంలో అనేక మంది బిడ్డల జీవితాన్ని ఆ రోజు జగన్మోహన్ రెడ్డి నాశనం చేస్తే, ఆ తల్లి మాటలు విన్న తర్వాత నారా లోకేష్ గారు అదే పాదయాత్రలో గాంజా వద్దు బ్రో అని ఒక క్యాంపెయిన్ మొదలుపెట్టి తన పాదయాత్ర పొడుగుతో ప్రతి దగ్గర కూడా ఎక్కడ ఏ నియోజకవర్గంలో మీటింగ్ పెట్టినప్పటికీ కూడా ప్రతి ఒక్క తల్లికి కూడా వాగ్దానం చేశాడు. నేను మీ ఇంటి బిడ్డగా మీకు వాగ్దానం చేస్తున్నాను, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మళ్ళీ మేము ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత గాంజా లేకుండా చేస్తాం, ఎవరైతే గాంజాకు బానిసలయ్యారో వాళ్ళందరినీ డిఅడిక్షన్ సెంటర్లకు పంపిస్తాం, వాళ్ళని మళ్ళీ మంచిగా మార్చేసి వాళ్ళకి మంచి భవిష్యత్తునిస్తాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉండాల్సింది గాంజా కాదు, రాష్ట్రానికి రావాల్సింది పరిశ్రమలు, పెట్టుబడులు, ఉద్యోగాలు, కంపెనీలు అని చెప్పేసి లోకేష్ గారు ఒక ప్రతిష్టాత్మకంగా గెలిచిన తర్వాత, కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత, ఆయన విద్యాశాఖ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దాదాపుగా 50,000కు పైగా స్కూల్స్ లో గాంజా వద్దు bro, say no to drugs, say no to ganja అని చెప్పేసి ఒక క్యాంపైన్ నిర్వహించి రాష్ట్ర వ్యాప్తంగా 50,000 స్కూల్స్ కు పైగా ప్రజలందరికీ తెలిసేలాగా, ప్రతి ఒక్క తల్లిదండ్రులకి అవగాహన వచ్చేలాగా గాంజా వద్దు bro, say no to drugs అని క్యాంపెయిన్లు నిర్వహిస్తూ ఇప్పుడు కూడా ప్రతి కాలేజీలో, ప్రతి స్కూల్లో, ప్రతి ఒక్క విద్యార్థికి కూడా అర్థమయ్యే విధంగా, ప్రతి ఒక్క ఉపాధ్యాయుడు కూడా చెప్పే విధంగా అన్నీ కూడా పర్ఫెక్ట్ గా ప్లాన్ చేసుకొని ప్రతి ఒక్క విద్యార్థిని మంచి భవిష్యత్తుకి మంచి దారిలో నడిపిస్తుంటే ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పెట్టుబడులు వస్తున్నాయి, గూగుల్ వంటి సంస్థలు వస్తున్నాయి, టీసీఎస్ వస్తుంది, కాగ్నిజెంట్ వచ్చింది, హెచ్సిఎల్ వచ్చింది, బీపీసీఎల్ వచ్చింది, రిఫైనరీ ఆయిల్స్ వస్తున్నాయి, రెన్యూవబుల్ ఎనర్జీ వస్తున్నాయి, క్వాంటమ్ కంప్యూటింగ్ వస్తుంది, క్వాంటమ్ వ్యాలీ వస్తుంది, ఏఐ హబ్ వస్తుంది. ఈరోజు ఈ 16 నెలల కాలంగా, ఈ 17 నెలల కాలంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పెట్టుబడుల గురించి మనం మాట్లాడుతుంటే ఈ నెల నవంబర్ 14, 15వ తారీఖున వైజాగ్ వేదికగా సిఐ పార్ట్నర్షిప్ సమ్మిట్ ఏర్పాటు చేస్తుంటే దాంట్లో దగ్గర దగ్గరగా 45 దేశాల నుంచి 300కు పైగా ప్రతినిధులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వచ్చి పెట్టుబడులు పెట్టేదానికి సిద్ధంగా ఉంటే ఈ కొండారెడ్డి జగన్మోహన్ రెడ్డి ప్రియ శిష్యుడు, ysrcp పార్టీ విద్యార్థి విభాగ నాయకుడు బెంగళూరు నుంచి డ్రగ్స్ తీసుకొని విశాఖకు వస్తాడు. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గాంజా ఉండకూడదు, డ్రగ్స్ ఉండకూడదు, విద్యార్థుల జీవితాలు మత్తులో మునిగిపోకూడదు, విద్యార్థుల జీవితాలు మంచి భవిష్యత్తు వైపు పరుగులు పెట్టాలని ఒక పక్క కూటమి ప్రభుత్వం ప్రయత్నాలు చేస్తుంటే ఇలా జగన్మోహన్ రెడ్డి అడ్డం చూసుకొని, జగన్మోహన్ రెడ్డి నాతోటి ఉన్నాడు కదా, నేను గాంజా అమ్ముకుంటా, డ్రగ్స్ అమ్ముకుంటా, విద్యార్థులు మత్తులోకి దింపేస్తా అంటే ఎవరు సహిస్తూ ఊరుకుంటారండి? రాష్ట్రాన్ని బాగు చేయాలని చెప్పేసి 17 నెలలుగా కంటి మీద కునుకు లేకుండా ఒక పక్క చంద్రబాబు గారు, ఒక పక్క లోకేష్ గారు పరుగులు పెడుతుంటే 75 సంవత్సరాల వయసులో నారా చంద్రబాబు నాయుడు గారు సరిగా తింటున్నాడో తినట్లేదు, నిద్ర పోతున్నాడో పోవట్లేదు తెలియట్లేదు, కానీ పొద్దున లేచిన దగ్గర నుంచి రాష్ట్రం కోసం పరితపిస్తుంటే, ఈ రాష్ట్రంలో యువత విద్యార్థుల భవిష్యత్తు కోసం ఆయన ఆలోచన చేస్తుంటే, తపన పడుతుంటే, సిగ్గు శరం లేకుండా, మానవ అభిమానం లేకుండా, బుద్ధి జ్ఞానం లేకుండా ఇలాంటి పనికిమాల వెధవలందరినీ ప్రోత్సహిస్తూ ఈ రాష్ట్రానికి గాంజాని డ్రగ్స్ తీసుకొస్తే ఏం చేద్దామని జగన్ ఈ రాష్ట్రాన్ని? ఈ రోజు వరకు ఈ కొండారెడ్డిని నీ పార్టీ నుంచి సస్పెండ్ చేశావా? నీ విద్యార్థి విభాగ నాయకుడి తత్వం నుంచి అతన్ని రాజీనామా చేయించావా? కనీసం దాని గురించి స్పందించావా? అట్లీస్ట్ కొండారెడ్డికి నాకు సంబంధం లేదు, వాడు నా పార్టీ కదా నన్ను మాట్లాడేవా నువ్వు? అసలు దొంగలు దొంగలు ఊర్లు పంచుకున్నట్లు ఈరోజు రాష్ట్రాన్ని బాగు చేయాలని కూటమి ప్రభుత్వం ఒక పక్క పోరాటం చేస్తుంటే గాంజా తీసుకొస్తారా, డ్రగ్స్ తీసుకొస్తారా రాష్ట్రానికి? మీకేంటయ్యా జగన్? మీ నాయకులు, మీ బిడ్డలు, వాళ్ళ బిడ్డల జీవితాలు మొత్తం కూడా ఫారిన్ కంట్రీలో ప్రశాంతంగా ఉన్నారు. రాష్ట్రంలో యువత మాత్రం బాగుపడకూడదు, మత్తులో మునిగిపోవాలి, ప్రాణాలు కోల్పోవాలా, వాళ్ళ కుటుంబాలు నాశనం అయిపోవాలా, రోడ్డును పడాలా. మీరు మాత్రం పైశాచికంగా పైన జల్సాలు చేసుకుంటారు. ఇదేనా ఈరోజు రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క తల్లిదండ్రులు కూడా జాగ్రత్తగా ఆలోచించండి అమ్మా. మన బిడ్డల్ని మన స్కూళ్ళకి కాలేజీలకి పంపించేటప్పుడు వాళ్ళు సరిగా వెళ్తున్నారా లేదా అనేది ప్రతిరోజు కూడా అక్కడ ఉన్న అధ్యాపకులతో ఫోన్ కాల్స్ మాట్లాడండి. ఈ రోజు రాకపోతే ఎందుకు రాలేదో మీరు విచారణ చేయండి. మన బిడ్డల భవిష్యత్తు మన చేతిలోనే ఉంది. మనం ఎంత కష్టపడి మన ప్రభుత్వాలు ఎన్ని మార్పులు తేవాలని చూసినా సరే ఇటువంటి పనికిమాలిన వెధవలు ఈరోజు తులసి వనంలో గాంజా మొక్కలు లాంటిటువంటి వెధవలందరూ కూడా ఈ రాష్ట్రంలో యువత భవిష్యత్తు నాశనం చేయాలని చూస్తున్నారు. ఎంతో మంది బిడ్డల జీవితాలు నాశనం అయిపోయినాం ఈ గాంజాకి. కాబట్టి మన బిడ్డలు మనం కాపాడుకుందాం. ఇటువంటి వెధవలు తరిమి కొట్టాలి ఈ రాష్ట్రం నుంచి. జగన్ అనే ఒక సైకోకి 11 సీట్లు ఇచ్చినాడికి బుద్ధి రాలేదమ్మా. ఎందుకంటే అతనికి 11 ఇచ్చాం, అతనికి ముఖ్యమంత్రి పీఠం బీకేశాం. జగన్కి కోపం వచ్చింది, నా పదవి బీగేస్తారా, నాకు కనీసం ప్రతిపక్ష స్థానం కూడా లేకుండా చేస్తారా, కాబట్టి మీ బిడ్డల జీవితాన్ని నేను నాశనం చేస్తా, ఈ రాష్ట్రాలకి గాంజా తీసుకొస్తా, డ్రగ్స్ తీసుకొస్తా, వాళ్ళని మత్తులో ముంచి తేలుస్తా, నేను మాత్రం బెంగళూరు ప్యాలెస్ లో పడుకొని నిద్రపోతా అని ఒక పైశాచికంగా వ్యవహరిస్తున్నాడు. కాబట్టి బిడ్డల్ని జాగ్రత్తగా చూసుకుందాం. మన ప్రభుత్వం మన కోసం కష్టపడుతుంది, మన బిడ్డల భవిష్యత్తు కోసం కష్టపడుతుంది, వాళ్ళ ఉద్యోగ అవకాశాల కోసం, వాళ్ళకు ఉద్యోగ కల్పన కోసం కష్టపడుతుంది. కాబట్టి మన బిడ్డలు ఏ విధంగా స్కూళ్ళకి వెళ్తున్నారు, ఏ విధంగా కాలేజీలకు వెళ్తున్నారు, ఏ విధంగా ఆఫీసులకు వెళ్తున్నారు, వాళ్ళ ప్రవర్తనలు ఏంటో మనం కూడా ఒకసారి చూద్దాం. ఈ ప్రభుత్వం మీకు ఎప్పుడు అండగా ఉంటుంది, కూటమి ప్రభుత్వం ఎప్పుడు మీకు ధైర్యంగా ఉంటుంది. మన బిడ్డల జీవితాన్ని కాపాడటానికి ఈ కూటమి ప్రభుత్వం కృషి చేస్తుంది. ఇలాంటి వెధవల్ని కూడా తొక్కి నార తెస్తాం. ఈ రాష్ట్రంలో గాంజా లాంటిది కానీ డ్రగ్స్ లాంటిది కానీ ఎక్కడ వచ్చినా వాడు ఏ పార్టీ నాయకుడైనా సరే, ఆడు ఎవడైనా సరే, ఆడు ఎవడు కొడుకైనా సరే, వాడు ఎంత తోడైనా సరే, ఎవడి చేతులైనా సరే, ఎవడి మూలాలైనా సరే దాంట్లో నుంచి బయటకు వస్తే ఎవరిని ఉపేక్షించేది లేదు. చట్టపరంగా కఠినంగా శిక్షిస్తాం.